హాయ్ అండి, ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ వీడియోలో బ్లౌజ్ అయితే మనం హ్యాండ్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఒక్క ముడత కూడా రాకుండా కట్ చేసుకునేది నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ముందుగానే లైనింగ్ అయితే తీసుకొని దాన్ని ఉతికి నీళ్ళలో జాడి చేసిన తర్వాత అయితే ఫిట్గా ఎక్కడ కాటన్ కాబట్టి మొత్తం బిగించుకునేసింది. అదే మనం జాకెట్ కుట్టేసిన తర్వాత కానీ వాళ్ళు నీళ్ళు తీస్తే అదంతా కాటన్ బిగించుకున్న తర్వాత అప్పుడు బ్లౌజ్ అయితే ముందు పైన లోపల లైనింగ్ వేరు, పైన క్లాత్ వేరుగా వచ్చేస్తుంది. అందుకని మనం ముందుగానే లైనింగ్ని తడిపి ఆరబెట్టేసుకొని ఐరన్ చేసుకుంటే ఇలా నీట్గా వస్తుందన్నమాట. ఎక్స్ట్రా ఖర్చులు అయితే తీసేసాను. ఇప్పుడు ఇంక 4 మడతలు అయితే మనం ఇంక ప్రతి వీడియోలో చెప్పుకుంటాం కదా, బ్లౌజ్ కట్ చేయాలనుకున్నప్పుడల్లా 4 మడతలు వేసుకుంటాం అనమాట. వాళ్ళు ఏంటంటే వాళ్ళకున్న బ్లౌజ్ దాన్ని బట్టి ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా అయితే పెట్టమ్మా, మాకు పొడవు కావాలి అని చెప్పన్నారు. అప్పుడు కింద నుంచి 2 ఇంచులు పైకే పెట్టుకున్నాను. అప్పుడు ఇంకా మామూలుగా హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకొని, అలాగే ఆర్మ్ లూజ్ కూడా ఎంత ఉందో చూసుకుంటుంటే నాకు మాత్రం ఆర్మ్ లూజ్ వచ్చి 8 వచ్చిందనమాట. మనకు 8వ నెంబర్తో వచ్చింది అంటే 3 అంగాలు అయితే తీసుకుంటాం కదా. అప్పుడు 8 అంగాల కాడికి షోల్డర్ మొత్తం చేసుకున్నాను. అలాగే చంక డౌన్ కూడా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక గీత అనేది ఇచ్చేసుకొని ఇప్పుడు మనం 3 అంగాల కాడ పెట్టుకొని మధ్యలో డ్రా అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు దాన్ని ఆ టేప్ని ఇక్కడ మధ్యలో పెట్టిన తర్వాత రెండింటిని కలిపి ఒక డ్రా చేసుకోండి. కింద నుంచి 1 అంగాలు పైకి పెట్టుకొని ఇక్కడ 1 ఇంచ్ అనమాట, అంటే మనకు ఇక్కడ షోల్డర్ కాడ అప్పుడు 2 పెట్టుకొని అప్పుడు కరువు స్కేల్తో గీసేసుకొని కింద ఒక అర ఇంచి పెట్టుకొని తర్వాత అంటే లోతు జాకెట్ లోతు అనమాట, ఇది పర్ఫెక్ట్గా.